ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి సాంస్కృతిక విప్లవ యోధుడిగా లండన్ ఇండియన్ హౌస్లో బంగారు విగ్రహం కలిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, ఆలోచనాపరుడు, విముక్తి ప్రదాత. ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి ఒక వ్యవస్థ, ఒక సంస్థ, ఒక సంఘం, ఒక మానవతా శిఖరం. ఆయనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరున నూట ఇరవై తొమ్మిది దేశాల్లో ఆయన పేరున ఆయన ప్రతిష్ట కొనియాడబడుతుందంటే ఒక భారతదేశంలో పుట్టిన వ్యక్తి ప్రపంచ మానవుడు ఎలా కాగలిగాడు? అమెరికాలో, టిబెట్లో, థాయిలాండ్లో, చైనాలో, లండన్లో, అన్ని దేశాల్లో, ముఖ్యంగా జర్మనీలో, జపాన్లో, అన్ని విశ్వవిద్యాలయాల్లో అంబేద్కర్ యొక్క జీవన సాఫల్యమైనటువంటి తత్వశాస్త్ర భావజాల చర్చ జరుగుతుంది. విశ్వవిద్యాలయాల్లో ఆయన పీఠాలు వెలుస్తున్నాయి. ఆయన భారతదేశానికి విముక్తి ప్రదాత. డాక్టర్ బి బిఆర్ అంబేద్కర్ ముందు భారతదేశం వేరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తర్వాత భారతదేశం వేరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముందు భారతదేశం వర్ణ భారతదేశం, కుల భారతదేశం, స్త్రీ అణిచివేత భారతదేశం, అప్రజాస్వామిక భారతదేశం, నియంతృత్వ భారతదేశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తర్వాత భారతదేశం అస్పృశ్యత నివారణ భారతదేశం, వర్ణ వ్యవస్థ నిర్మూలన భారతదేశం, మనుస్మృతి దహన భారతదేశం, స్త్రీ విముక్తి ప్రదాత భారతదేశం. మొత్తం భారతదేశం ప్రపంచంలోనే ఒక మహోన్నతమైన దేశంగా ఎదగడానికి ఆయన తన రాజ్యాంగంలో ఆయన విముక్తి మార్గాలు రూపొందించాడు. అందుకే ఆయన పేరు మేము బ్లూ మార్చ్ జరిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని మనం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని మనం వేసుకోవాలని ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మేము పోరాటం చేసాము. నలభై రోజులు పోరాటం చేస్తే చంద్రబాబు గారు ఆయన అంబేద్కర్కి వ్యతిరేకి, దళిత ద్రోహి, ఒక రకంగా దేశద్రోహి కూడా. ఆయన దేశద్రోహంలో ఆరితేరిన వాడుగా ప్రపంచమే ఆయన గుర్తించింది. కుల మత భావాలు కలిగిన కుట్రపూరితమైన మానవతారహితమైన ఒక కుతంత్రమైనటువంటి మనిషి. అందుకే ఆయన మేము నలభై రోజులు పోరాటం చేసినప్పటికి కూడా ఆయన గాంధీ విగ్రహాన్ని వేసి అంబేద్కర్ విగ్రహాన్ని వేయలేదు. మళ్ళీ మేము రెండు రాష్ట్రాలు కోసం పోరాడాం. ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ అటు తెలంగాణ వాళ్ళతో కలిసి పోరాడాం. అప్పుడు కేసీఆర్ గారితో కలిసి తెలంగాణ కోసం పోరాడాం. అప్పుడు ప్రత్యేక ఆంధ్ర కోసం పోరాడాం. రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. మళ్ళీ మేము పట్టు వదలకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని తెలంగాణలోను ఆంధ్రాలోను వేయాలని చంద్రబాబు ప్రభుత్వంలో మేము అప్లికేషన్ పెట్టి బ్లూ మార్చ్ చేసాము.
కొన్ని వేల మంది బులుగు చొక్కాలు ధరించి, బులుగు చీరలు ధరించి గుంటూరు పట్టణంలో అద్భుతమైనటువంటి ర్యాలీని చేసి, బాపట్లలో చేసి, చలో ఒంగోలు, చలో ఏలూరు, చలో బాపట్ల, చలో విశాఖపట్నం చేసి గవర్నమెంట్ని కదిలించాం. అప్పుడు చంద్రబాబు దిగి వచ్చి వినుకొండలో మాకు ఇరవై ఐదు ఎకరాలు భూమి మాత్రమే ఇచ్చాడు. అప్పుడు మేము మాకు భూమి వద్దు, మొత్తం విగ్రహమే గవర్నమెంట్ కట్టాలని మేము మళ్ళీ డిమాండ్ చేశాం. మళ్ళీ చంద్రబాబు అంబేద్కర్ మీద ద్వేషంతో ఆయన తీసుకెళ్ళి ఎక్కడో అమరావతి మూలన ఒక సైట్ ఇచ్చి కొద్ది డబ్బు ఇచ్చాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇది విజయవాడ సెంటర్లోనే వేయాలి, విజయవాడకు అంబేద్కర్ అనే నగర్ అనే పేరు పెట్టాలి. అప్పుడు చైనా, టిబెట్, థాయిలాండ్, ముఖ్యంగా జపాన్, జర్మనీ, లండన్ నుంచి ప్రవాసికులు వస్తారు. ఆ ప్రవాసికుల ద్వారా మీకు మారక ద్రవ్యం వస్తుంది. అప్పుడు స్టే స్టేట్ స్ట్రెంథన్ అవుతుంది. మహారాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అంబేద్కర్ రచనల ద్వారా చైనా, టిబెట్, థాయిలాండే కాకుండా రెండు వందల దేశాలకు ఆయన రచనలు పంపి ఇవాళ బడ్జెట్లో ట్వంటీ పర్సెంట్ ధనాన్ని సాధిస్తుంది. ఆయన రచనలు అంత గొప్పవి. అందుకు మీరు అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ సెంటర్లో వేయండి, అక్కడ కన్వెన్షన్ హాల్ కట్టండి, అక్కడ లైబ్రరీ పెట్టండి, అక్కడ కళా మందిరం ఆయన జీవిత చరిత్ర మొత్తం పెయింట్ ద్వారా వేసి సృష్టించండి. అప్పుడు మీకు ప్రపంచం మొత్తం విజయవాడ వస్తారు. ప్రపంచం మొత్తం విజయవాడ వచ్చినాక మీరు అంబేద్కర్ లిటరేచర్ అమ్మండి, అంబేద్కర్ చిత్రపటాలు అమ్మండి, అంబేద్కర్ని ధ్యాన మందిరాలు నిర్మించండి, అంబేద్కర్ని బుద్ధుడిని కలిపి ఒక మహోద్యమం నిర్మిస్తే మళ్ళీ ప్రపంచం మొత్తం ఆంధ్ర వైపు చూస్తుంది. ఒకనాడు శాతవాహనులు, విష్ణుకుండినులు, మరి ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళందరూ పరిపాలించినప్పుడు ఇది ఒక కళాకేంద్రంగా మహోజ్వలమైనటువంటి వ్యవస్థగా ఉండింది. మళ్ళీ ఈ ప్రభుత్వం, ముఖ్యంగా కమ్మవారి ప్రభుత్వంలో వాళ్ళు అంబేద్కర్కి వ్యతిరేకులు కాబట్టి వాళ్ళు అంబేద్కర్ని ఎదగకుండా చేశారు. అంబేద్కర్ విగ్రహాల మీద వాళ్ళు ధ్వంసం చేశారు, అంబేద్కర్ చెప్పుల దండలు వేశారు, అంబేద్కర్ని అవమానించారు. అప్పుడే మేము ఇక్కడ అంబేద్కర్ శిల్పశాలను పెట్టి ఐదు వందల విగ్రహాలని మేము తయారు చేసి గ్రామ గ్రామంలో వేసాము. ఎందుకు కమ్మవారికి ద్వేషం అంటే కమ్మవారిలో విగ్రహం వేయగలిగిన వాళ్ళు లేడు. ఎన్టీ రామారావు గారి విగ్రహం వేశారు, వాళ్లే మళ్ళీ అవమానించారు. ఎన్టీ రామారావు కూడా ఒక విగ్రహం వేయగలిగిన స్థాయి కాదు. ఆయన వ్యక్తిత్వంలో అంబేద్కర్ లాంటి రచన లేదు, ఆయన వ్యక్తిత్వంలో అంబేద్కర్ లాగా నీతి లేదు, ఆయన వ్యక్తిత్వంలో అంబేద్కర్ లాగా ఒక రాజకీయ వ్యక్తిత్వం లేదు. అందువల్ల ఎన్టీ రామారావుకి చంద్రబాబు కూడా వ్యతిరేకి. చంద్రబాబు ఎన్టీ రామారావుని కూల్చిందే చంద్రబాబు. అందువల్ల ఎన్టీ రామారావు విగ్రహాలు కూడా పడలేదు. అందుకని అంబేద్కర్ విగ్రహం ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇప్పుడు మనకి ఆర్కిటెక్చర్ మీద రీసెర్చ్ జరిగింది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏక విగ్రహం ఏదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహమే అని తేల్చారు. ముఖ్యంగా రాముడి విగ్రహాలు మనకు ఉత్తరప్రదేశ్ దాటం, అలాగే కృష్ణుడి విగ్రహాలు మనకి మధుర దాటం, అంటే ఆ ప్రాంతాన్ని దాటం, మధ్యప్రదేశ్ ఆ ప్రాంతాన్ని దాటం. అలాగే ఎవరో ఒక పెరియార్ రామస్వామి విగ్రహాలు మనకు తమిళనాడు దాటం. కానీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏక విగ్రహంతో ఉండి భారతదేశ ఐక్యతకు కూడా నిదర్శనంగా ఉన్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం మాత్రమే. ఏ కల్చరల్ ఐడెంటిటీ. ఈరోజు విజయవాడకి ఒక కల్చరల్ ఐడెంటిటీ వచ్చింది. ఇదివరకు విజయవాడ అంటే అది అనేక రకమైన రుగ్మతలకు మూలమైనటువంటి, ముఖ్యంగా కమ్మాధిపత్యంలో వడ్డీ వ్యాపారాలు, మందులు, పబ్బులు, కబ్బులు, దోపిడీ చేసిన ఆ కమ్మ రాజ్యాన్ని కూల్చి, ఆ కమ్మ వ్యవస్థను కూల్చి అంబేద్కర్ రాజ్యం అక్కడ రాబోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు, కానీ అంబేద్కర్ ఎప్పటికీ ఉంటారు. అంబేద్కర్ యొక్క ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వాని కోసం మేము పోరాడి సాధించింది ఇది. అది ఆ విషయాన్ని మొన్న హైదరాబాదులో మరి మరి ముఖ్యంగా కేసీఆర్ గారు ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ చెప్పారు. ఇది Katti Padmarao గారు సలహా ద్వారా విగ్రహం కానీ అవార్డు కానీ అని మా రైటింగ్ లెటర్సే కాకుండా ఎన్నో కరపత్రాలు వేసాం. ఈ కరపత్రాల ద్వారా ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ, అంబేద్కర్ యువజన సంఘాలు, అంబేద్కర్ ఈ S C S T employees, B C employees అందరి యొక్క పోరాటం ద్వారా ఈ మహోజ్వలమైనటువంటి జరిగింది. అయితే ఇందులో ఇది పార్టీది కాదు, కాకూడదు. రేపు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ నైన్టీన్ జరిగేది ఒక వైఎస్ఆర్ పార్టీ సొంతం చేసుకోవడం ధర్మం కాదు. ఇది అంబేద్కర్ వాదులు అని చెప్పుకునేటటువంటి భారతదేశ వ్యాపితమైన వాళ్ళందరినీ దీనికి ఆహ్వానించాలి. ముఖ్యంగా మేము లక్నోలో అంబేద్కర్ పార్క్ను ఓపెన్ చేసేటప్పుడు మరి రైలు వేసాం, మద్రాసు నుంచి రైలు వేసాం, మరి కేరళ నుంచి రైలు వేసాం, బెంగళూరు నుంచి రైలు వేసాం, ఉత్తరప్రదేశ్, బీహారు అన్నిటి నుంచి రైలు వేసాం. కనీసం మద్రాసు నుంచి ఒక రైలు వేయాలి, బెంగళూరు నుంచి ఒక రైలు వేయాలి, బాంబే నుంచి ఒక రైలు వేయాలి, ముంబై నుంచి. అప్పుడు అంబేద్కర్ ఒక మహోజ్వలత పెరుగుతుంది. అంతేకాకుండా దగ్గర దగ్గర డ్వాక్రా మహిళలకు కానీ మిగిలిన మహిళలందరికీ ఒక లక్ష మందికి బులుగు చీరలు ఇవ్వాలి. అంతేకాకుండా ఒక లక్ష మందికి అంబేద్కర్ జీవిత చరిత్ర ఇవ్వాలి.
అంబేద్కర్ జీవిత చరిత్ర కానీ మనం ఇవ్వకపోతే అంబేద్కర్ని దేవుణ్ణి చేసేస్తారు. అంబేద్కర్ దేవుడు కాదు, అంబేద్కర్ ప్రబోధకుడు, అంబేద్కర్ విముక్తిదాత, అంబేద్కర్ మానవ హక్కుల పోరాట వీరుడు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని నిర్మించినవాడు, అంబేద్కర్ ఒక లక్ష పేజీలు రాసి విజ్ఞాన నిధి. అంబేద్కర్ ఒక దేవుడిగా కాకుండా అంబేద్కర్ని ఒక ప్రవక్తగా, ఒక ప్రబోధకుడుగా, ఒక ప్రజ్వలనకర్తగా మనం విజయవాడలో చూడాలంటే ఒక లక్ష బ్లూ జెండాలు ఎగరేయాలి. ఈ రోజు నుంచే బెలూన్లు పైన ఎగరేయాలి. అక్కడ కమ్మవారు, కమ్మ ఆధిపత్యం ఇప్పటి వరకు నెరవేరుతుంది. అక్కడ సిద్ధార్థ కాలేజీ కావచ్చు, అక్కడ ఏదైనా కమ్మవారే ఆ విజయవాడ మీద పట్టు సంపాదించారు. నిజానికి బెజవాడ అది దళితవాడ. అక్కడ ప్రజున్పేట కానీ రాణిగారి తోట కానీ అన్ని దళితులు నర తరం పడ్డారు. సెంటర్ వాళ్ళదే. ఈ రోజుకి సెంటరు ఇవాళ మళ్ళీ సెంటరు దళిత వాడగా అయిపోయింది. అది అంబేద్కర్ నగర్గా దాని పేరు రెండు వేల పంతొమ్మిది రేపు విగ్రహాలు పంతొమ్మిదో తేదీ మార్చాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా కాక ఒక అంబేద్కర్ భక్తుడిగా, అంబేద్కర్ సేవకుడిగా మారాలి. అంబేద్కర్తో పోల్చదగిన వాళ్ళు ఎవరూ లేరు. అంబేద్కర్తో పోల్చదగిన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు భారతదేశంలో ఎవరు లేరు. ఎందుకంటే అంబేద్కరు ఈ దేశాన్ని పునర్నిర్మించమన్నాడు. ఈ దేశంలో పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి, ప్రతి స్త్రీకి రెండు ఎకరాల భూమి ఇవ్వమన్నాడు. ఈ దేశంలో ఉన్న భూమిని జాతీయం చేయమన్నాడు. ఈ దేశంలో నోటిఫికేషన్ చేసి రెగ్యులర్గా చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వమన్నాడు. అవన్నీ ఆచరించినప్పుడు, అవన్నీ ఆచరించాలంటే ముందు ఆయన సేవకులుగా మారాలి. ఆయన ఆయన సేవకులుగా మారకుండా ఆయన ఆయనతో పోల్చుకోవడం అనేది, అది పోల్చుకున్న ప్రతి ఒక్కళ్ళు అది ఆయన అవమానించినట్టే అవుతుంది. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ పంతొమ్మిదో తేదీ జరుగుతున్న దానికి అంబేద్కరైట్లు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, సెక్యులర్ వాదులు వాడవాడల స్వతంత్రంగా బయలుదేరి కూడా విజయవాడ వెళ్ళాలి. విజయవాడను ముంచేయాలి, విజయవాడ అంబేద్కర్ది అని తేల్చేయాలి. అటువంటి ఉద్యమాన్ని మేము చేసాం. ఇక్కడ లక్నోలో చేసాం. మరి ఇవాళ అంబేద్కర్ పార్కు, అంబేద్కర్ పార్క్ ప్రపంచంలోని అత్యున్నతమైన పార్క్ అక్కడ వెలిసింది. ఇవాళ మన కామన్ సామాన్యంగా లండన్ హౌస్ ఆఫ్ కామన్స్లో దగ్గర విగ్రహం వేయరు, కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వేశారు. ఇవాళ మొత్తం ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహం ఉంది. అంతేకాదు ప్రపంచంలోనే కీర్తి పొందినటువంటి మరి హార్వర్డ్, ఆక్స్ఫర్డ్ అన్ని యూనివర్సిటీల్లో అంబేద్కర్ విగ్రహం ఉంది. నేనే స్వయంగా అంబేద్కర్ శత జయంతికి మరి లండన్ హాజరయ్యాను. లండన్లో లోన అంబేద్కర్ శత జయంతి చేశారు. అది ఇందిరాగాంధీకి చేయలేదు, మరి ఏ ప్రధానమంత్రికి అక్కడ లండన్ హౌస్ ఆఫ్ కామన్స్లో జరగలేదు. నేను మళ్ళీ లండన్ హౌస్ ఆఫ్ కామన్స్ నుంచి ఇండియన్ హౌస్కి వెళ్తే అక్కడ బంగారు విగ్రహం అంబేద్కర్ ఉంది. అంతేకాదు లండన్లో మహర్షి బుద్ధిస్ట్ కేంద్రాలన్నింటిలోనూ అంబేద్కర్ యొక్క బంగారు విగ్రహాలు ఉన్నాయి. అంతేకాదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచనల్ని దగ్గర దగ్గర వంద వాల్యూమ్స్ని ఈ రోజున మహారాష్ట్ర వాళ్ళు తీసుకొచ్చారు ఇంగ్లీష్లో. అదే తెలుగు వాళ్ళు ఇంకా ఇక్కడ ప్రెస్సే పెట్టలేదు. అకాడమీ తెలుగు అకాడమీ పేరు పెట్టుకున్నారు కానీ ఇంకా ప్రెస్సే పెట్టలేదు. తమిళ భాషలో అంబేద్కర్ వాల్యూమ్స్ అని వచ్చినాయి, కన్నడ భాషలో అంబేద్కర్ వాల్యూమ్స్ అని వచ్చినాయి, హిందీ భాషలో అంబేద్కర్ వాల్యూమ్స్ అని వచ్చినాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఆ అకాడమీని పునరుద్ధరించి అంబేద్కర్ రచనలు ప్రింట్ చేయటం అనేది, అనువాదాలు చేయించడం అనేది స్టార్ట్ కాల. అవన్నీ చే చేసినప్పుడే అంబేద్కర్ సంపూర్ణమైనటువంటి నివాళి అర్పించిన వాళ్ళు అవుతారనేది మనం అర్థం చేసుకోవాలి. అంబేద్కర్ అంటే మామూలు వ్యక్తి కాదు. ఆయన రాజ్యాంగంలో స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, సమానత్వం, సౌభాతృత్వం అన్నీ తీసుకొచ్చారు కాబట్టి భారతదేశంలో రక్తపాతం లేని భారతదేశం ఏర్పడింది. ఇవాళ మతం, కులం ఎంత పెచ్చరిల్లుతున్నా కూడా ఆయన తీసుకొచ్చిన సిద్ధాంతాల వల్ల మనం ర ఒక్క రక్తబొట్టు చిందకుండా ఇవాళ భారతదేశం నడుస్తుందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క మహోజ్వలమైన సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ సిద్ధాంత భూమికతోనే నడుస్తుందనేది మనం అర్థం చేసుకోవాలనే విషయం నిజం. నిజానికి చంద్రబాబు మాత్రం అంబేద్కర్కి వ్యతిరేకని అనుభవపూర్వకంగా మాత్రం మేము చెప్పగలం. ఎందుకంటే అతను అంబేద్కర్ని అంబేద్కర్కి ద్వేష. ఆయన ఎప్పుడు అంబేద్కర్ విగ్రహాన్ని వేయాలని మేము నలభై రోజులు పోరాటం చేస్తే అరెస్టులు చేసి గాంధీ విగ్రహం వేయటం గాంధీ మీద ప్రేమ కాదు, ఆయనకి అంబేద్కర్ మీద ద్వేషం. అంబేద్కర్ ద్వేషి మరి ముఖ్యంగా చంద్రబాబు అని మాత్రం వందకు వంద ఉదాహరణ మనం చెప్పగలుగుతాం. అయితే ఈ విగ్రహం ఈ రోజున ఇక్కడ నిర్మించటంలో మన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తీసుకున్న చొరవను మనం అభినందిస్తూనే, అయితే మిగిలిన ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి అది పార్టీ కార్యక్రమంగా కాకుండా ఒక ప్రభుత్వ కార్యక్రమంగా ముందుకు తీసుకెళ్ళినప్పుడు జాతీయ కార్యక్రమంగా ప్రపంచవ్యాప్తమైనటువంటి అంబేద్కర్ రైట్ను కూడా పిలిచి ఆంధ్రదేశ గౌరవాన్ని అంబేద్కర్ సిద్ధాంతాల అది భూమిగా అది నడిపి మతపరమైన కులపరమైన అంశాలు అక్కడ రాకుండా, అక్కడ కుల మత ఆచార సాంప్రదాయ అంశాలు రాకుండా ఒక సెక్యులర్ లౌకిక భావజాల ఉద్దీపనా సంబంధమైనటువంటి విగ్రహ ప్రజ్వలనంగా దాన్ని తూపు తీర్చిదిద్దగలిగిన వ్యక్తిత్వం ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి వచ్చినప్పుడు మాత్రమే అది నిజమైనటువంటి నివాళి అవుతుందని చెప్పి మీ అందరికీ విన్నవిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ తరఫున మా కార్యకర్తలందరూ ఆహ్వానించబడాలి, సముచిత స్థానం ఇవ్వాలి, అంబేద్కర్ యువజన సంఘాలను ఆహ్వానించాలి, ఎంతోమంది అంబేద్కర్ ఎంప్లాయీస్ యూనియన్స్ ఆహ్వానించాలి. అలాగే కమ్యూనిస్టులు, సోషలిస్టులు అందరూ కూడా అంబేద్కర్ అభిమానులుగా మారుతున్న క్రమంలో ఇది ఒక ప్రజా ఉద్యమంగా, నీలి విప్లవ ఉద్యమంగా, ఇది ఒక ఆ రోజున విజయవాడ మొత్తం కూడా బులుగు బల్బులతో వెలిగిపోయి విజయవాడ అంబేద్కర్ వాడగా అదే రోజు ప్రకటించబడి అంబేద్కర్ నగరగా ప్రకటించబడి ప్రపంచంలో విజ్ఞాన విద్యుత్తుగా వెలుగొంది చరిత్ర భూమిగా మారి ఆంధ్రదేశానికి మళ్ళీ పూర్వ వైభవం వచ్చి ఆంధ్రదేశం ఒక చరిత్ర భూమిగా అన్ని దేశాల వాళ్ళు ఇక్కడికి వచ్చేటటువంటి ఒక కీర్తి పతాక ఈ విగ్రహం ద్వారా పొందుతారని, ఈ విగ్రహం వెలుగులు తీసుకొస్తుందని, ఈ విగ్రహం జ్ఞానాన్ని తీసుకొస్తుందని, ఈ విగ్రహం ద్వారా తాగుడు, వ్యభిచారము, జూదము వంటి దుర్వ్యసనాలన్నీ విజయవాడ నుంచి పారదోలబడతాయని, అక్రమ ఆస్తులందరూ వెళ్ళిపోయి ఇది ఒక బౌద్ధ భూమిగా మారుతుందని, పవిత్ర భూమిగా మారుతుందని, విజయవాడ ఒక పవిత్ర భూమి రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రారంభమవుతుందని, ఈ మహోజ్వలమైన ఘట్టానికి అందరూ ఆహ్వానితులే అని చెప్పి మీరందరూ కూడా రావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభన పిలుపునిస్తున్నాను.